నీట్గా ఉండాలి. ఫస్ట్ వచ్చిన ప్రజలకు సౌకర్యం కావాలి. నేను అదే చేసిన అశ్వత్థంలో.
వెహికల్ లోపలికి రాకుంటే చాలా బాగుంటుంది సార్. సార్ అదే ఎక్కువ బైకులు ఈడి వరకు వస్తాయి, చాలా డిస్టర్బెన్స్.
కంజెస్టెడ్ అయిపోతుంది బాగా.
క్వశ్చన్ ఏదో లాస్ట్కు అడక తినే వాళ్ళు కూడా లేరు. అన్ని అంగళ్ళు పెట్టించిన బాగా నీట్గా ఇట్లా చెరుకోళ్ళు వాళ్ళ వాడు జరగాల.
చెప్పారు
ఈసారికి మాకు కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి.
శివశంకర్ కనపడి చెప్పారు సార్, ఎప్పుడు జరగలేదు ఇట్లా అని చెప్పారు.
నెక్స్ట్ టైం అరే ఇలా ఏట్లో కంప ఉంటే ఏటికంటారు లే ముందు కంపంతా బీకంటారు. మేట్లంటి వాళ్ళు ఉన్నారు మాకు సాయం చేసేవాళ్ళు, చేపించినంత మొత్తం లేదా టెంట్లు వేసుకొని ఊరికి నాలుగు కట్టెలు మొత్తం దాంట్లోనే ఉన్నారు.
అంగళ్ళు కూడా దూరానికి జరిపించారని చెప్పారు. అంగళ్ళు కూడా కొంచెం అదే దూరంగా పెట్టారు.
లేదు అంగళ్ళు కాదు, పూర్తి దూరం. ముందు వీటికి ఎవరైనా పెట్టుకుంటున్నారు రే లే,
లిస్ట్
ఈ షాపులో వచ్చేవాళ్ళు ఎవరికి వేద్దండి, రమ్మనండి, చేద్దాం. అర్థమైందా?
दुकाना फर्स्ट देते నాకు కిసే దేనా ఒకటి
వాళ్ళకి ఏళ్ళేరా ఎప్పుడు బత్త అంటారు, మనకెందుకు, సరిపోకపోతే వేరే వాళ్ళు ఉన్నారు. అర్థమైందా?
వాళ్ళే వస్తారు. మీ మాట మాట కాదు, అప్పుడే మ్యాటర్ అంటే వస్తామన్నారు మాట్లాడి.
ఇస్తామనేది కాదు, ఏడికంటే అడిగి మనం ఇగ్గకూడదు. ఆడ నిన్న కొందరు లాస్ట్లో పోయింటే వాళ్ళకి జరగాలి. సెడ్ ప్లీజ్ అంతే కదా. వాడు మళ్ళీ వాడు ఆడ చచ్చిపోతే మనకి ఎందుకు వచ్చిన గొడవ? అట్లేమి ఉండదులే. ఆటికంటే ఆడికి ఇచ్చేవాళ్ళు ఇస్తారు పోరా, ఎవరో రూపాయి ఇస్తారు పోండ్రా, వాళ్ళతో మనం కష్టపడాల్సిన పనిలేదు, వాడు కష్టపడిపోద్ది. ఇంకోటి లోపలికి చెప్పులు వేసుకొని రాకూడదు దయచేసి, దయచేసి నేను ఒప్పుకోను. అరే మీరు కమాన్ కట్టినారు, ఆ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈసారి ఈ వాకిళ్ళు ఇదే ఉన్నాయి, అవతల వాకిల్లో తెరుచుకోవాల్సిందే.
ప్రతి రూమ్.
ఈడ కూర్చుండే బచ్చుండే అని కాదు ఉండేది, తిరిగి హాయిగా ఉండేదానికి. టెంట్లు వేసినాం రైడ్ కొన్ని బయట. ఎండాకాలం కూడా సప్తాను సార్ ఎక్కువ.
అంతా ఎండ ఎక్కువ
దర్గా బల్త క్యాజీ సరే వాసే అదేరా మాకంత ఏడ మాకు మన ఊళ్ళో మన గుళ్ళల్లో కడప అది లోపలికి వస్తారు, క్వశ్చనే లేదు.
ఉంది. కడుపుమాన.
అడక్క తినేవాడు వీడంతా లోపల ఉండకూడదు, బయట ఆడను. ఈ రో అంతా దాంట్లో అందరూ హాయిగా తిరగాల.
అప్పుడే దీనికి విలువ వస్తుంది. హ్యాపీగా సార్. మీరు యూట్యూబ్లో విన్నారా అశ్వత్థంది?
అన్నాను.
అమ్మ ఎవరు ప్రొద్దుటూరు అంట, జగన్కి ఇదంట. ఏమే నేను జగను వాడిని చెప్తాను sir, young you are done miracle sir, మేము జగన్కు దగ్గర.
But you are done here, right.
Yes, this time you are done. ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు అదే కామెంటే. ఈడ కూడా వస్తుంది, దర్గా బాగా జరిగిందని అనిపిస్తా. దర్గా చెప్పింది వినండి, వినకపోతే నేను ఇంకో విధంగా ఉంటాను, బాగుంటుంది. మీరందరూ సహకరిస్తేనే. ఇప్పుడు సార్కి ఏం చెప్పినా, సార్ సహకరించండి. వాళ్ళైతే అవన్నీ ఏదో వాళ్ళు వేలకున్నారు పనిచేసేవాళ్ళు, ఎవరు చేసేది వాళ్ళు చేస్తే అయిపోయాయి. రే కొట్టాలు కూడా వేసుకోమను, కానీ నడుచు. ఎప్పుడన్నా భూమి పిలుతారు ఆ దిక్కు రావాలో తెలియదు. ఎందుకు సిస్టంలోకి రండి, దాని కన్వీనియంట్ వేరే, దాని పరిస్థితి వేరే. మనకు అలవాటు లేదు, డిసిప్లిన్ లేదు, ఏంది లేదు. రైల్వే స్టేషన్ కాడ గేట్ వేసి ఉంటారు. నేను ఒప్పుకోను, మా డ్రైవర్ని వెనకాల ఉండు అటవే పెడతారు.
Side నుండి సైడ్ నుండి పెడతారు.
వాడెట్ట రావాలా, వాడెట్ట రావాలి, చదువుకోలేదు వీళ్ళందరూ. They don't have discipline. ఈ నా కొడుకులు మోటార్ సైకిల్ కొన్నారు, 1 లక్ష పెట్టి 2 లక్షలు పెట్టి. Sir, I to run 15 kilometre 20 kilometre daily. I was Indian player, basketball player. చెప్తే నంబరు. మా అన్న కూడా నా కారు వాడు. ఎప్పుడన్నా అరే అప్ప వాదిరప్ప సన్నగా నీ డోర్ అంటాడు. I have 11 years vehicles, brand new condition. తగలకుండా ఏం పోవు
కానీ మెయింటెనెన్స్.
కొన్ని దానిలో. Main see they don't have discipline. Discipline ఉంటే అన్ని, డిసిప్లిన్ ఉంటే బతికిపోతాం. స్వామి జర గుర్రము
మొక్కబడిన వాళ్ళు వదిలిపెట్టి
వాడి బరువే వదిలిపెట్టి పెట్టాడు.
మామూలుగా ఇలా బద్రి వాళ్ళు వస్తారు, మసీద్ బద్రి వాళ్ళు మోచేవాళ్ళు.
దర్గాలకు కొన్ని ఉన్నాయిలే చెప్పు, ఇంకా పెద్ద గుర్రం తెచ్చేయండి, తెచ్చిస్తా. దగ్గర ఉన్నాయి, ఈడ లేవులు, హైదరాబాద్లో ఉన్నాయి. ఈరోజు సాయంత్రం రండి. మా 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 చంద్రబాబు నాయుడు, నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు, I was municipal chairman అయినప్పుడు, నేను ఆమె కాంగ్రెస్ మ్యాన్. ఏమే మూడో శుక్రవారం క్లీన్ చేయాలి ఆఫీసు, సరే చూద్దామని. Really is great.
క్లీన్ అండ్ గ్రీన్ అన్నాడు. అప్పటి నుంచి I'm liking him. Not నేను ఆయన ఏం చెప్తే కూడా ఇన్ను. నీవి ఇప్పుడు మళ్ళీ పెట్టినాడు, రేపు ఆదివారం పెట్టినా సద్దలు తిన్నా మొత్తం.
లేదండి.
ఇప్పుడు వస్తా గబ్బు. అరే ఎట్లా నా కొడుకులు ఎట్లుంటారా మీరు? లే నీకన్నా ముందు పుట్టినా నీ అమ్మన్న కొడుకుల చిన్న బజార్కు రావాలంటే అబ్బా మన ఊరే బ్రహ్మాండం నిజంగా. మన ఊర్లో నాకు అందరు ఆడపిల్లలు అందరు తెలుసు, పెద్దోళ్ళు తెలుసు, అందరు తెలుసు. చాలా మార్పు ఉంది. నా దగ్గర అప్పుడు వచ్చేవాళ్ళు ఆడపిల్లలు, అయ్యా మన్న మారుతాయా అని. ఇప్పుడు మొగోళ్ళు వస్తారు, అయ్యా మన్న మారుతాయా అని. ఈ వలిమాలు గిల్లిమాలు తగ్గియాల్సిందే. మన పెళ్ళికి తాళి కట్టినాక మనం పోయి బూదింటాం. ఈడట్లలే పెళ్లి కొడుకు వచ్చి ఉండదు, పెళ్లి తినేది పోతాండేది. ఏంటి ఏంటి సార్, ఒకప్పుడు తాడిపత్రి బిర్యానీ అంటే ఫేమస్. మీరు చూసినారా? లాస్ వెగాస్లో ఉంది తాడిపత్రి బిర్యానీ, అమెరికాలో, లండన్లో ఉంది. నిజంగా తాడిపత్రి బిర్యానీ మీరు చూడలే. ఒక కేజీకి నాలుగే నాలుగు పీసులు సార్. డాల్డా ఉండేది, ఇప్పుడు డాల్డా కూడా ఇప్పుడు మర్చిపోయినారు. డాల్డా నెయ్యి బ్రహ్మాండంగా ఒక్కొరికి 25, అంటే కేజీకి 4. అంత బాగా ముక్కలు అన్నీ పెడతాండ్రు. అందుకే దాని పేరు వచ్చేది. ఎందుకు మాకు దగ్గర డబ్బులు ఉన్నాయి. అదే హిందూపూర్ పోతే వాడు గిన్నెలో ముందే పులుసు వేసుకొని వస్తాడు, 2 ముక్కలు వేసుకొని అన్నం పెడతాడు. మా ఊర్లో ఇప్పుడు ఏం లేదు ఫుడ్ చెప్పండి. న్యూడిల్స్ సిక్తాయి, మోమోస్ ఉన్నాయి. నేను మొన్న రాకపోతే మోమోస్ ఉన్నాయి. ఆ మోమోస్ మామూలుగా మనకు జపాన్లో గిపాన్లో దొరుకుతాయి, అవి కూడా వచ్చినాయి ఇంటికి. because మన వాళ్ళు తిరిగినారు, దేశాలు తిరిగినారు కాబట్టి అన్నీ తెలుసు. So this time you do nicely sir, please. I want to make something great.
Okay sir, will do it, no problem.
I know that, I know that. Right, thank you. Right రా. మీరు మీకు ఎందుకు వచ్చింది, మీకు ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది అని ఎందుకంటే తెలుసుకొని దీనికి ఎవరికి హక్కులు ఉన్నాయి, ఏమున్నాయి, ఎట్లా చేయాలా. సరే ఇప్పుడు మనం పోకట్టే పొమ్మనైతే చెప్పం, మీరు కూడా మరసంగా ఉంటే ఉన్నిస్తాం, ఇంకో ఉన్ని తెచ్చి పెట్టే అవసరం మాకు లేదు, ఏదో ఉంది.